హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి తెల్ల బట్టల్ని చక్కగా మనం ఎన్ని సంవత్సరాలు వాడినా సరే తెల్లగా ఉంచుకోవడానికి ఒక మంచి టిప్ అండి. సంవత్సరాల తరబడి వాడుతున్న బట్టలైనా సరే ఏమాత్రం మురికి పట్టకుండా ఉండడానికి ఈ టిప్స్ బాగా హెల్ప్ అవుతాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తెల్ల బట్టలు అంటే షర్ట్లు, టవల్స్, అలాగే బెడ్షీట్లు ఏవైనా సరే, ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే స్కూల్ యూనిఫామ్లు కూడా ఉంటాయి కాబట్టి వాటిని మెయింటైన్ చేయడం ఒక పెద్ద టాస్క్ లాగే ఉంటుందండి. ఎందుకంటే చిన్న మరక పడినా సరే మనకి త్వరగా పాత పడిపోయినట్టు ఉంటాయండి. దానికోసం సింపుల్గా ఈ విధంగా చేయండి. నేను ఇక్కడ కొంచెం బట్టలు తక్కువగానే ఉన్నాయండి. ఒక అర బకెట్ నీళ్ళు తీసుకుని ఒక స్పూన్ సర్ఫ్ వేసాను. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదండి, నార్మల్గా వాడుకునే సర్ఫ్ వేసాను. అలాగే మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది బట్టల సోడా అండి. బట్టల సోడా అయితే ఒక పెద్ద స్పూన్తో వేసానండి. అలాగే ఒక నిమ్మకాయ అండి, ఒక నిమ్మకాయ రసాన్ని పిండి ఈ విధంగా వేసేస్తున్నాను. ఇంతేనండి, చక్కగా మీరు చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు. తెల్ల బట్టల్ని మనం అదే పనిగా బ్రష్లు కొట్టి ఉతికినా సరే, అంటే మురికిపోవట్లేదని బ్రష్లు కొడుతూ ఉంటాం కదా, అలా బ్రష్లు అదే పనిగా కొట్టినా సరే త్వరగా చిరిగిపోతూ ఉంటాయండి. అందుకే నేను ఎప్పుడు కూడా సింపుల్గా ఈ టిప్స్ అయితే పాటిస్తూ ఉంటానండి. చాలా బాగా మనకి త్వరగా మురికిపోతాయి. ఇలా బట్టలన్నీ మడతలన్నీ తీసేసి చక్కగా నానబెట్టుకోవాలి. నేనైతే వారానికి ఒకసారి ఇలా వాష్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా కర్చీఫ్లు, అలా వైట్ షర్ట్లు, ఇంకా లెగ్గింగ్స్ కానీ కుర్తీస్ కానీ ప్యాంట్లు, టవల్స్ ఏవైనా సరే అలా ఉంచేస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కటి వాష్ చేయాలన్నా కూడా రోజు అదొక పనిలాగా ఉంటుంది కాబట్టి అలా ఉంచేస్తాను. నానబెట్టేసిన తర్వాత ఒక గంట పాటు అలా నాననివ్వాలండి. నాననిస్తే చూసారా, మురికి అంతా కూడా నీళ్ళలోకి వచ్చేసిందండి. ఈ బట్టలు నేను ఇప్పుడు మిషన్లో వేయబోతున్నానండి. అందుకే జీన్స్ ప్యాంటు కింద వైపు కాలు దగ్గర కొంచెం మట్టి ఉంటే చేతులతో నలిపి వేసేస్తున్నాను. వైట్ యూనిఫామ్స్ అయితే వారం రోజులు ఉతకకుండా ఉంటే కుదరదు కదండి. చక్కగా ఏ రోజుకి ఆ రోజు నార్మల్గా మీరు ఉతికినా సరే వారానికి ఒకసారి ఈ విధంగా కొంచెం నానబెట్టి ఉతకండి, బట్టలు తెల్లగా వచ్చేస్తాయి. చూడండి, మురికి దాదాపుగా వచ్చేసింది కాబట్టి విడిగా ఉతుక్కున్నా సరే మనకు పెద్ద టైం ఏమి పట్టదు. అదే పనిగా మనం కష్టపడాల్సిన పని ఉండదు. ఇవన్నీ నేను ఇప్పుడు మళ్ళీ మిషన్లో వేసేస్తున్నానండి. ఇందాక గట్టిగా పిండాం కదా, బట్టలు ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు ఒక్కొక్క క్లాత్ని ఇలా విడదీసి వేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా వాష్ అవుతాయి. వైట్ క్లాత్స్ మీద చిన్న చిన్న డిజైన్స్ ఉన్నా, చెక్స్ ఉన్నా సరే ప్లెయిన్ వైట్ బట్టలతో పాటు కలిపే వేసేస్తానండి. వాషింగ్ మిషన్లో కూడా నేను క్విక్ 30నే సెలెక్ట్ చేసుకున్నానండి. ఎందుకంటే బాగా నాని ఉన్నాయి కాబట్టి అంతకన్నా టైం కూడా అవసరం లేదు. అంతేనండి, చూసారా బట్టలన్నీ నీట్గా వాష్ అయిపోయాయి. ఇవాళ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.